డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం కలెక్టరేట్ వద్ద కదం తొక్కిన వివోఏలు సి.ఐ.టి.యు ఆధ్వర్యంలో వెలుగు వివోఏ ఉద్యోగుల సంఘం కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా. ఎనిమిది నెలలుగా ఇవ్వని జీతాలు మాకు ఇప్పించండి. మూడు సంవత్సరాలు పూర్తయిన వారిని తీసేస్తానంటున్న అధికారులు. ఏ ప్రభుత్వం వచ్చినా మా ఉద్యోగాలను కొనసాగించాలి. ఒకవేళ తీసేస్తే కనుక రాష్ట్ర వ్యాప్తంగా వివోఏలను ఏకం చేసి ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని సి.ఐ.టి.యు బలరాం హెచ్చరిక. ఈ కార్యక్రమంలో సి.ఐ.టి.యు ఏ నాగ విజయ, పి వెంకటలక్ష్మి, దుర్గాప్రసాద్, వెలుగు వివోఏ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అమలు చేయాలి కనీస వేతనాలు. పెండింగ్ లో ఉన్న ఎనిమిది నెలల జీతాలు వెంటనే, పెండింగ్ లో ఉన్న ఎనిమిది నెలల జీతాలు వెంటనే, పెండింగ్ లో ఉన్న ఎనిమిది నెలల జీతాలు వెంటనే.
నా పేరు పి వెంకటలక్ష్మి, జిల్లా కార్యదర్శినండి. మాకు గత కొన్ని నెలలుగా జీతాలు వేయడం లేదు. అదే రీతిగా మాకు మా మీద అనేక యాప్లు పెట్టి రెండు రోజులు మూడు రోజులు వ్యవధి పెట్టి మా మీద పని ఒత్తిడి చాలా చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా మా మీద రాజకీయ వేధింపులు అక్రమంగా తొలగించి తొలగించి వారిని ఆ విధుల్లోకి తీసుకోవట్లేదు. మేము ఏ రీతిగా అడిగినా సరే ప్రభుత్వాలు ముందుకు రావడం లేదు. అంతేకాకుండా మాకు వేతనాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇవ్వడం లేదు. చాలా చాలా నెలలుగా రాలేని వేతనాలు కూడా ఉన్నాయి. గత ఎనిమిది నెలలుగా అసలు వేతనాలు వేయకుండా మాతో పని చేయించుకుని వారు మాకు వేతనాలు వేయకుండా మా చేత గట్టిగా పని చేయించుకోవడం జరుగుతూ ఉంది. మా మా మీద అనేకమైన రాజకీయ వేధింపులు జరుగుతూ ఉన్నాయి. కాల పరిమితి సర్క్యులర్ ఏదైతే ఉందో దాన్ని ఈ ప్రభుత్వం చొరవ తీసుకుని రద్దు చేయాలని గతంలో కూడా ఈ ప్రభుత్వమే మూడు సంవత్సరాల కాల కాల పరిమితి సర్క్యులర్ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు కూడా ఇప్పుడు దాన్ని మరలా బయటకు తీయడం జరిగింది. దాన్ని రద్దు చేయాలని నేను జిల్లా కార్యదర్శిగా డిమాండ్ చేస్తూ ఉన్నాను.
అది మండపేట మండలం సార్. నేను గత ఇరవై ఒక సంవత్సరం నుంచి ఐకేపీ యానిమేటర్గా పనిచేస్తున్నానండి. అయితే ఇప్పుడు మూడు సంవత్సరాల కాల పరిమితి అనేది పెట్టారండి. మూడు సంవత్సరాల కాల పరిమితి అనేది ఎవరికైనా ఉందండి? ఇరవై ఒక సంవత్సరం నుంచి నేను పనిచేయచుండగా నా తోటి వాళ్ళందరూ కూడా పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి పనిచేస్తుంటే ఈ రోజు సడన్ గా మూడు సంవత్సరాలకు మిమ్మల్ని తీసేస్తాం, మిమ్మల్ని పైనుంచి తీసేయమంటున్నారు, మీరు వర్క్కి పని చేయరు, ఈ రెండు రోజుల్లో మీరు ఈ యాప్ చేయకపోతే మీరు ఉండరు అని చెప్పేసి మమ్మల్ని బెదిరిస్తున్నారండి. మమ్మల్ని ఉద్యోగాల నుంచి తొలగిస్తామంటున్నారండి. మాకంటూ ఏ భద్రత కూడా కల్పించలేదండి. గత ఇరవై సంవత్సరాల నుంచి మేము కష్టపడి మేము మొత్తం సర్వీస్ అంతా కూడా మేము ఐకేపీలో సమర్పించుకున్నామండి. ఈ రోజు మమ్మల్ని రోడ్డు ఎక్కించారండి. మా పై అధికారులు మమ్మల్ని రోడ్డు ఎక్కించారండి, మమ్మల్ని పట్టించుకోవట్లేదండి. ఏమన్నా అంటే మీ రాజకీయ నాయకులు మిమ్మల్ని తీసేయమన్నారు, లేకపోతే మిమ్మల్ని వాళ్ళ తీసేయమన్నారు, వీళ్ళని తీసేయమన్నారు, మిమ్మల్ని తీసేస్తాం మీరు మానేయండి అని చెప్పేసి మమ్మల్ని బెదిరిస్తున్నారండి. అలాగే చాలా మందిని మా వివోఎల్ని తొలగించడం జరిగిందండి. కానీ వాళ్ళని తిరిగి విధుల్లోకి తీసుకోవట్లేదండి. తీసుకోవాలండి విధుల్లోకి వాళ్ళందరినీ కూడా, ఎవరినైతే ఈ ప్రభుత్వంలో తొలగించారో వాళ్ళందరినీ కూడా మళ్ళీ తిరిగి విధుల్లోకి తీసుకోవాలని మేమందరం కూడా అనుకుంటున్నామండి. తీసుకోవాలండి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు కూడా మాకంటూ ఒక ఇన్సూరెన్స్ లేదండి. మేము చచ్చిపోతే మా బిడ్డల పరిస్థితి ఏంటండి రోడ్డు మీద? అంటే మా పై అధికారులు మమ్మల్ని ఇరవై సంవత్సరాలు వాడుకుని ఇలా రోడ్డు మీద మమ్మల్ని వదిలేస్తారండి. దానికోసమే మాకు ఉద్యోగ భద్రత కల్పించి ఆనాడు ఇచ్చి మమ్మల్ని ఇలా చేశారండి. ఈ రోజు మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని, కనీస వేతనం చెల్లించాలని, బకాయి వేతనాలు కూడా చెల్లించాలని, ఎవరినైతే తొలగించారో వాళ్ళందరినీ కలిసి విధుల్లోకి తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు నూకల బలరాం, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న విఓఏల ధర్నాలో ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో కలెక్టరేట్ వద్ద ధర్నా జరుగుతుంది. వాళ్ళు అడిగేది గొంతెమ్మ కోరికలు ఏం కాదు. వాళ్ళకి ఎనిమిది నెలల నుంచి జీతాలు ఇవ్వకోకుండా పనులు మాత్రం భారంగా పనులు చెప్తూ వాళ్ళని ఒక శ్రమను దోచుకుంటున్న ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా చెప్తున్నాం. ఎనిమిది నెలల నుంచి జీతాలు లేకపోతే వాళ్ళు ఏ విధంగా బతుకుతారు, వాళ్ళ కుటుంబ పోషణ ఏ విధంగా జరుగుతున్నది, ఈ యొక్క ఏదైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఉంది. అధికారులు కూడా అదే హెచ్చరిక చేస్తున్నాం. వీళ్ళందరితో పని చేయించుకుంటారు తప్ప వాళ్ళ జీతాలు రావట్లేదన్న దాని మీద మీరు ఎప్పుడన్నా మాట్లాడారా ప్రభుత్వాలతో? కాబట్టి వెంటనే దాని మీద మీరు స్పందించాలని చెప్పని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే మూడు సంవత్సరాలు ఉందో వాళ్ళందరినీ తొలగిస్తామని చెప్పని కాలపరిమితి సర్క్యులర్ వచ్చిందని చెప్పి మీరు భయప్రాంతులు చేస్తున్న వివోఎల్ని. కానీ మేము ఒకటే సిఐటియుగా చెప్తున్నాం, మీరు ఎవరిని ఒకళ్ళని తొలగించినా రాష్ట్ర వ్యాప్తంగా వివోఎల్ అందరూ కూడా పనులను బంద్ చేస్తారని చెప్పి మేము హెచ్చరిక చేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున మన రాజకీయ నాయకులు ఏం చెప్తున్నారు, మా ప్రభుత్వం వచ్చింది, మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి మా వాళ్ళని దీంట్లో వేసుకుంటాం, మీరు మానేసేయండి అని చెప్పని ఈ రోజున బలవంతంగా వివోఎల్ని తొలగిస్తున్నారు. దానికి ఒకటే చెప్తున్నాం, ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చింది, రేపు ఇంకో ప్రభుత్వం వస్తుందని చెప్పని వాళ్ళ కుటుంబాలను మీరు విచ్ఛిన్నం చేసేసి నాశనం చేసే పద్ధతి చేయమాకండి. వాళ్ళు ఏదో చిరు ఉద్యోగులు, వాళ్ళు ఇచ్చే వాళ్ళకి ఇచ్చే జీతాలు ఎనిమిది వేలతో వాళ్ళు ఏ విధంగా బతకాలని చెప్పాలని మేము కోరుతున్నాం. అదే.
రోజు వివోఏల న్యాయమైన డిమాండ్ల పరిష్కారం చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున వివోఏలందరూ కూడా జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన ధర్నాలు చేస్తా ఉన్నారు సిఐటి ఆధ్వర్యంలో. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వీళ్ళ న్యాయమైన డిమాండ్లు, బకాయి వేతనాలు ఏ రోజుకి ఆ రోజు నెల నెల ఏ నెల నెల జీతం ఇవ్వకపోతే వాళ్ళ కుటుంబాలు ఏ విధంగా పోషించుకోవాలనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయట్లేదు అనేది మేము సిఐటియుగా దీన్ని ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కలగజేసుకుని బకాయి వేతనాలు ప్రధానంగా మూడు సంవత్సరాల సర్క్యులర్ కాల పరిమితిని వెంటనే తొలగించాలనేసి ఏది న్యాయమైన డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్లను కూడా పరిష్కారం చేయాలి. లేకపోతే భవిష్యత్తులో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వీవోలను ఐక్యం చేసి ఉద్యమం చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.